హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి పెద్ద పొట్టేళ్ళు, మేకలు, మేకపోతులు కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను బ్రదర్. ఎందుకంటే ఇప్పుడు టైం మనకి 10:30 11 కావస్తుంది. చూడండి, మార్కెట్ చాలా వరకు 11 గంటలకు అనేది చాలా వరకు క్లోజ్ అనేది అయిపోయింది. ఇక్కడ మొత్తం ఈ ప్లేస్ మొత్తం జీవాలు అనేది ఉంటాయి. కానీ మనకి 11 అవుతుంది టైం ఇప్పుడు. అందువల్ల మనకి ఇక్కడ చూపించడానికి జీవాలు అనేది ఇక్కడ ఏం లేవు. కాబట్టి పెద్ద పొట్టేలు ఏం బాబాయ్ అమ్మలా వెనక్కి వెళ్తున్నాయా? కాబట్టి మనకి ఇక్కడ ఒకే వీడియోలోనే ఉండే పొట్టేళ్ళు, మేకలు, మేకపోతులు ఏదైనా ఉంటే అవి కూడా ఇదే వీడియోలో చూపిస్తాను. కాబట్టి మేకలు, మేకపోతులు, పెద్ద పొట్టేళ్ళు అనేది రేట్లు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకు అనేది తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అనే సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఇది అడ్రస్ చాలా మంది తిరుపతి జిల్లా అనగానే తిరుపతి రూట్కి వెళ్ళిపోతున్నారు అన్న. తిరుపతి జిల్లా అంటే మనకి తిరుపతి దగ్గర కాదు ఈ సంత. నెల్లూరు నుంచి ఒక 35 కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. ఇది మన గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సంత అనేది ఉంటుంది. నేషనల్ హైవే వరంగల్ రూట్లో అయితే మనకి మార్కెట్ అనేది ఉంటుంది. ఓకే బ్రదర్, ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో వీడియో తీయడానికి పెద్ద పొట్టేలు అనేది చూపించేదానికి చాలా వరకు ఖాళీ అనేది అయిపోయింది. కాబట్టి ఉండే కట్టలు చూపిస్తాను. ఇదే వీడియోలో మనకి మేకలు, మేకపోతులు కూడా రేట్లు ఎలా ఉన్నాయో, ఒకవేళ ఉండే జీవాలు మాత్రమే చూపిస్తాను బ్రదర్. కొనుగోలు జరిగేటి ఉండకపోవచ్చు, ఎందుకంటే టైం అనేది దాటిపోయింది. కొనుగోలు జరుగుంటే ఉదయాన్నే జరిగి తీసుకెళ్ళిపోయి ఉంటారు. కాబట్టి ఉండే జీవాలు ఎలా చూపిస్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఓకే, ఇక్కడ మనకి నెల్లూరు జుడిపి కట్ట అనేది ఉన్నాయి. ఈ మనకి లోడ్ అనేది ఎత్తుతున్నారు ఆ బాబాయ్ వాళ్ళు. నెల్లూరు పక్కనే కోవూరు అనే అండి. కాబట్టి ఆయన మళ్ళీ అడుగుతాను. ఇక్కడ మనకి గుంటూరు పిల్లలు అనేది ఉన్నాయి. గుంటూరు మాచర్ల అన్ని కలిపి ఉంటాయి కదా ఇక్కడ వచ్చేసి. ఏం బాబాయ్ అమ్మలా ఏం గుంటూరా మాచర్ల పిల్లలయ్యా?
మాచర్ల పిల్లలు
గుంటూరు, మాచర్ల, నెల్లూరు బ్రౌన్ మూడు రకాలు ఉన్నాయి.
ఉండొచ్చు.
ఎన్ని కట్ట?
ఆయన కట్టగల ఆయన
మామూలుగా చెప్పుంటాడు కదా రేట్. అది నేను ఊరికే రేట్ అడుగుతున్నాను.
రేటు మనకు తెలియదు, తెలియదు.
రేట్ ఏం చెప్తున్నా తెలీదా? ఓకే, సరే సరేలే.
అది ఆయన అనుకుంటా.
ఓకే, నీ కట్ట మనకి గుంటూరు, మాచర్ల, నెల్లూరు బ్రౌన్ అనేది కలిపి ఉన్నాయి. కానీ రేట్ అనేది ఎంత అనేది చెప్పలేకపోతున్నావు. ఎంత మామూలుగా ఎవరైనా వచ్చింటే చెప్పుంటారు కదా. ఎంత ఆయన పిలవబల్లే. ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి 45 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి ఇక్కడ. 45 పొట్టేళ్ళు గుంటూరు, మాచర్ల అన్ని కలిపి అనేది ఉన్నాయి. జత మనకి 28,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, అక్కడ నెల్లూరు జుడిపి కట్ట అనేది ఉన్నాయి. ఆ కట్ట కూడా మనకి ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాను. ఆ తర్వాత మనకి మేకలు, మేకపోతులు అనేది ఉన్నాయి. అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి నీకు ఓపిక ఉంది బాబాయ్, నీకు ఓపిక ఉందంట. ఓపిక ఉంది. నిలబడుకొని నిలబడుకొని ఉదయం నుంచి ఎన్ని గంటలప్పుడు వచ్చినాయి?
మేమెంత
మేము పొద్దుకాడ ఇచ్చా.
3 గంటలకా? అప్పటి నుంచి 12 దాకా బాబాయ్ నిలబడుకున్నావు, నువ్వు నిలబడుకున్నావు.
ఆయన అడుగుతూ ఉంటాడు.
ఏమయ్యా నువ్వు అట్ట పోయి కూర్చొని వచ్చేది ఈయన నిలబెట్టేదా? నువ్వు అట్ట పోయి రోజేపు కూర్చొని వచ్చేది ఈయన నిలబెట్టేది, అలిసిపోతల్లా.
కూర్చొని కాసేపు.
ఒక క్వార్టర్ అయిపోయి తాగుతావా? ఏయ్ తాగుతాను చెప్తాలే బాబాయ్ కట్టయితే. సరే, ఈ మాది ఇక్కడ తెగచెర్ల రాపూర్ దగ్గర పెంజలకోన దగ్గర.
ఈ మంది ఎన్ని పుట్టాలని
పొట్టేళ్ళు లేవు మన యూట్యూబ్ ఛానల్. మన చిన్న చెరుకూరు దగ్గర బాబాయ్ వల్ల ఆయన చిన్న చెరుకూరులో సుబ్బారావు బాబాయ్ వల్ల
కాపరేట్ ఒరే ఒరే ఒరే. ఏమన్నా మనకు
తెలీదు నీకు? చిన్న చెరుకూరు తెలీదా?
తెలుసు కానీ
సర్లే, ఎన్ని కట్టమనయ్యా?
ఇవి ఉండయా 60?
60యో 70యో ఉన్నాయా? ఏం చెప్పుకున్నా ఆయన రేటా?
ఇవి తక్కువ ఉన్నాయి, 60 50 ఉండక ఎన్ని ఉన్నాయి అవి?
రేట్ ఎన్నైనా ఉన్నాయిలే, రేట్ ఏం చెప్తున్నా అంటున్నా మామూలుగా తెలీదా నీకు?
ఏమన్నా.
ఆయన అడగమంటా? సరే బాబాయ్ని అడిగి నీకు ఒక క్వార్టర్ ముందు కూడా చెప్తా, తాగాలి నువ్వు. సరేనా? ఈ కట్ట అనేది మనకు ఒక 70-60 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో బాబాయ్ని అడగదాం. ఏ బాబాయ్ మార్కెట్ లేనట్టుందా? డౌన్, ఇంకా డౌన్ అవద్ది, నోటికలు తగలుతా అక్కడక్కడ.
అబ్బా, అక్కడ చక్కెర వేసేస్తుంది.
ఎన్ని ఎన్ని
ఏడో నెలలోనే.
అదే ఈ నెలలోనే స్టార్ట్ అయిపోయింది ఈసారి. పోయిన సంవత్సరం ఇంత లేదు, ఈసారి ఎక్కువ అయిపోయింది.
ఏడంటే చల్లదనం ఎక్కువైందా, ఈగ ఎక్కువైంది.
వాతావరణం మారింది, రోజు మార్చి రోజు, దానివల్ల. ఎన్ని బాబాయ్ ఈ కట్ట? ఒక 50, 60.
50 ఉంటాయి.
ఏం చెప్పండి జత?
ఏమో 30,000 చెప్పాల్సింది, 30,000 బాబు, 27.5 28
30,000 చెప్పాల్సి ఉంటే 27, 28 వేలు చెప్తున్నావు.
అంతే.
రేట్లు తగ్గుతున్నాయి ఇంకా. సరే మనద్దో మన బాబాయ్ కూడా పాపం నిలబడి కష్టపడిండు, ఒక క్వార్టర్ ముందిప్పి చెప్పినాలే. సరేనా? ఈ కట్ట అనేది ఒక 50-60 అనేది ఉంటాయి. ఇవి జత ప్రైజ్ మనకి 30,000గా చెప్పాలనుకుంటున్నాడు, కానీ ఇక్కడ రేట్లు లేవు కాబట్టి 29, 28 వేలు అనేది చెప్తున్నారు. వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకు చూపించడానికి ఇంకా చూడండి మొత్తం ఖాళీ అనేది అయిపోయింది ఇక్కడ మార్కెట్. ఇక్కడ అంతా పెద్ద పొట్టేలు అనేది ఉంటాయి. నెల్లూరు జోడిపి, మాచర్ల, గుంటూరు ఇవన్నీ ఉంటాయి. అక్కడ బండికి కూడా గుంటూరు పిల్లలు అనేది రిటర్న్ అమ్మకాయ రిటర్న్ అనేది వేసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఒక మేకపోతుల కట్ట ఉంది, హైదరాబాద్ మేకపోతుల కట్ట అనేది ఉంది. ఈ కట్ట చూపించిన తర్వాత మేకలు కొన్ని ఆగి ఉన్నాయి. ఆ మేకలు ఎలా ఉన్నాయి అది కూడా చూపించేసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఇక్కడ మేకపోతులు, హైదరాబాద్ మేకపోతులు అనేది ఉన్నాయి బ్రదర్. ఇక్కడ చూపిస్తాను మీకు. ఈ పోతులు అనేది రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఏమా కూర్చున్నావా? నిలబడి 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 కాళ్ళు నొప్పులు పుట్టా. నైట్ అంతా మేలుకుంట్రీ. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి హైదరాబాద్ మేకపోతులు అనేది చూపిస్తాను. ఇవి అయితే మనకి వీటి ఏజ్ నాకు తెలిసి 8 months 9 months అలా ఉంటాయి. నా 1 year కూడా అనేది కూడా కొన్ని ఉంటాయి. ఈ లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు 35 30 నుంచి 35 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి మనకి. హైదరాబాద్ మేకపోతులు అంటారు ఇవి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో మన అన్న దగ్గర చూపిస్తాను. రేట్లు కూడా కొద్దిగా బాగానే ఉంటాయి ఇవి. అంతా మనకి మటన్ పర్పస్ మీద, కటింగ్ పర్పస్ మీద ఎక్కువగా ఈ జీవాలు అనేది తీసుకెళ్తుంటారు. ఏనా అన్న ఒక్క నిమిషం అన్నట. ఈ అమ్మినవా ఏందా? ఈ అమ్మినవా ఏందా? ఈ అమ్మినవా? అవి అన్నీ మనయే కదయ్యా.
మందిమే.
ఏం చెప్పండి అయ్యా, ఏం చెప్పండి?
ఏ
అయ్యి మేకపోతులు జత ఏం చెప్పండి?
27,000.
జత 27,000. హైదరాబాద్ పోతులే కదా. ఓకే
వాళ్ళు వీడియోలు తీసుకుంటారు.
ఓకే. నీ కట్ట అనేది మనకి మొత్తం ఎన్ని అనేది నేను అడగలేదు, కానీ 20 ఉండొచ్చు మనకు తెలిసి. ఈ ఒక 10, ఈ ఒక 10, 20 అనేది ఉంటాయి. ఇవి జత వచ్చేసి మనకి 27,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మనకి మేకలు మేక పోతులు అనేది కూడా కొన్ని ఆగున్నాయి, అవి చూపిస్తాను. తర్వాత వీడియో ఆఫ్ చేస్తాను బ్రదర్, ఎందుకంటే ఇప్పటికే ఒక 5-6 సార్లు మన అన్న వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, వెంకీ మేము రాపూర్ దగ్గరికి వెళ్ళాము, నువ్వు ఇంకా అక్కడే ఉన్నావా, రా తొందరగా అని. కాబట్టి ఇక్కడ కొన్ని మేకలు అనేది ఆగున్నాయి చూడండి. మొత్తం ఈ ప్లేస్ మొత్తం మనకి పెద్ద పొట్టేళ్ళు అనేది ఉంటాయి. కానీ ఇప్పుడు టైం మనకి 11 కావస్తుంది కాబట్టి ఈ టైంలోనే మనకి మార్కెట్ చాలా వరకు ఖాళీ. అమ్మన పిల్లలన్నీ మళ్ళీ రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాయి. ఈ ప్లేస్ మొత్తం మనకు ఖాళీ అయిపోయింది. ఈ రోజే నేను ఎంతవరకు ఈ సంతలో ఖాళీ అయ్యేంత వరకు ఉండింది ఈ రోజు మాత్రమే. మామూలుగా రోజు అయితే వెళ్ళిపోయేవాడిని, కానీ ఈ రోజు లేట్ అవడం వల్ల వీడియోస్ కోసమే ఆగాను. కానీ చూపించేదానికి ఇక్కడ పెద్దగా లేవు కాబట్టి ఉండే జీవాలు మాత్రమే. ఇగో ఇక్కడ కొన్ని అమ్మన మేకలు, మరకలు, పోతులు అనేది ఉన్నాయి. ఈ ఏరియా అంతా మనకి ఫస్ట్ గేట్ కాడ నుంచి ఎదురుగ్గా వచ్చామంటే మేకలు అనేది ఉంటాయి. ఓకే, ఈ ఒక 4-5 కట్టలు ఏమి ఉన్నట్టున్నాయి, చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. మేకలు పిల్లలు అనేది ఉన్నాయి. ఏరే మా దేవుడు ఆడుకుంటాం ఏంది బావా? ఓ బావా, ఏ దేవుడు ఆడుకుంటున్నావా? నా సాది బొమ్మని ఎవరి బావా? ఓయ్, ఇక్కడ ఎవరు లేరే, ఇక్కడ ఎవరు లేరు బ్రదర్. ఇక్కడ మేకలు అనేది ఉన్నాయి. ఆ మేకలు అమ్మనాటి అనేది ఆగిపోయి ఉన్నాయి చాలా వరకు. ఇక్కడ ఎవరు లేరు. ఒకసారి ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు అక్కడ మేక పోతులు అనేది ఉన్నాయి, అవి చూపిస్తాను. తర్వాత ఈ మేక మరకలు అనేది ఉన్నాయి, ఇవి చూపిస్తాను ఒకసారి. ఓ ఏం కోతలు వేస్తున్నావా? ఓ ఏం కోతలు పోతులేనా అన్నయ్య?
పోతులేనైనా.
పోతులేనా? ఏం నీరసంగా చేస్తున్నావా?
ఏం చేస్తావు?
పొద్దుటి నుంచి చెప్పి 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 బేరం నీరసపడిపోయినవా? టిఫిన్ అయినా చేసినవా లేదా? టిఫిన్ కూడా చేయలే. 10 పిల్లలు అయ్యా?
9
9 పిల్లలు. ఏం చెప్పను జత?
5,000.
15,000. ఓకే ఓకే అన్న. ఈ తాడు అనేది మనకి 9 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ ఏజ్ వచ్చేసి నాకు తెలిసి 3 months 4 months మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జత ప్రైజ్ మనకి 15,000గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ మేక మరకలు అనేది ఉన్నాయి. ఈ మేక మరకలు అనేది ఒకసారి మీకు చూపిస్తాను. ఇవి ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారని చూపిస్తాను. ఓ వీటికి మేకలకు కూడా నోటికాయలు వస్తుందా? మేకలకు కూడా నోటికాయలు వస్తుందా?
దానికి తగిలినట్టుందా దీనికే?
దేనికా? తగలేదు.
ఇదిగో నురకేస్తుందా, ఇదిగో ఇది ఈ మరక.
ఏదైతే
సీముడా? ఏ మన మరకలయ్యా అమ్మలా?
అమ్మరా
ఏమి ఎంత చెప్తాను అయ్యా?
14,000 చెప్పు.
14,000. ఎన్ని మొత్తమా?
15.
15 మరకలు. ఓకేనా? ఈ కట్ట అనేది ఈ తాడు మొత్తం వచ్చేసి మనకి 14 మరకలు, సారీ 17 మరకలు అనేది ఉన్నాయి. 17 మరకలు జత ప్రైజ్ వచ్చి మనకి 2 మరకలు అనేది 14,000గా, అంటే ఒక మరక 7,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేటు కదన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. అక్కడ మేకలు అనేది ఉన్నాయి బ్రదర్, ఆ మేకలు కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఆ తర్వాత మేక పోతులు కూడా అక్కడ ఉన్నాయి కొన్ని, అవి చూపించి ఒకసారి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఓ ఏమా సంతలేక నీయే మిగిలిపోయినాయా? నువ్వు రేట్ ఎక్కువ చెప్పినవా లేకపోతే ఏది ఎందుకు జరిగిందట?
కొనుక్కొని పోతున్నా మేపుకునే దానికి
నువ్వు కొనుక్కొని పోతున్నా? ఎంత కొన్నావునా?
13,000.
జత 13,000. పర్లే బాగానే వచ్చాయి రీజనబుల్ రేటుకే. ఓకేనా? ఈ కట్ట అనేది మనం అన్న వాళ్ళు అయితే కొన్నారంట. జత మనకి 13,000, అంటే 6.5 వెయ్యికి ఈ మరకలు ఉన్నాయి, 3 మేకలు ఉన్నాయి, మిగతా అన్ని మరకపాటు అనేది ఉన్నాయి. పర్లే రీజనబుల్ రేటే, 6,500 అనేది రీజనబుల్ రేటే. ఇక్కడ మేకలు అనేది మనకి 2 వస్తాయి బ్రదర్, 3 వస్తాయి. ఇదొకటి, ఇదొకటి, అదొకటి, ఇదొకటి, 3 మేకలు అనేది వస్తాయి. మిగతా మరకలు అనేది వస్తాయి మనకి. 6,500కైతే మన అన్న వాళ్ళు అయితే కొన్నారంట. ఇంక చెప్పాలంటే ఇక్కడ చూపించేదానికి ఇంకా పెద్దగా ఏమీ లేవు. అక్కడ ఏమో 4 5 మేకలు ఉన్నాయి, అవి అడిగి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఈ మరకలు కూడా మీకు చూపించేశాను. చాలా వరకు ఆగిపోయినది మాత్రమే ఉన్నాయి, కొనుగోలు జరిగినవి పెద్దగా లేవు. పోతులు ఇక్కడ ఉన్నాయి, మేక పోతులు అనేది ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మేక పోతులు అనేది ఉన్నాయి. ఏవా అమ్మలా,
ఉన్నాయి వేసుకుంటా.
నాకు వీడియోలో రేట్ ఎలా ఉందని చూపించుతానులే. ఏం చెప్పినావునా? ఏం చెప్పండు?
యా 25 చెప్పున్నాను.
జత 25,000. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఒక 8 మేకపోతులు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి 26,000గా చెప్తున్నారు. 26,000 కదా? 26,000, 26,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంది. ఇటు ఏజ్ కూడా 6 months 7 months brother, 7 నెలలు 6 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. అక్కడ మనకి చిన్నపిల్లలు అనేది ఉన్నాయి, అవి కూడా ఒకసారి రేట్ చూపిస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి 3 months పిల్లలు కదా, ఇక్కడ వచ్చేసి 3 months పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి ఎలా చెప్తున్నారో ఏంటో చూపిస్తాను. ఏం బాబాయ్ కొన్నారయ్యా? ఎంత పడ్డాయి బాబాయ్?
అయ్యా 9,200 బాబాయ్.
9,000 9,200.
200
ఎన్ని పిల్లలు బాబాయ్?
10.
10 పిల్లలు. ఓకేనా? ఈ పిల్లలు అనేది మనకి 3 months అనేది ఏజ్ ఉంటుంది. జత ప్రైజ్ మనకి 9,200కైతే మనకి జత అనేది కొన్నారు. అవి ఎవరై బాబాయ్?
అయ్యా
ఆయనయా? ఓకే, ఈరోజు మార్కెట్ ఎట్ట ఉంది?
మరి డిమాండ్
డిమాండ్ ఉందా, తగ్గిందా, పెరిగిందా?
తగ్గింది.
తగ్గింది, మార్కెట్ తగ్గింది. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 6 months 7 months అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి రేట్ ఎలా చెప్తున్నారో,
చెప్పు. రాదు రాదు రాదు.
ఇవి ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఏమా మా మెడ్రాస్కి వేస్తున్నావా? ఏం చెప్పండి ఈ జత?
జత 25,000.
25,000, 25,000. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 6 months 7 months అనేది ఉంటుంది. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 25,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా మేకపోతు పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ ఈ మేకపోతు పిల్లలు అనేది మనకి కట్ట చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఇవి కూడా మనకి 3 months మధ్యలో ఏజ్ ఉంటుంది బ్రదర్. 3 నెలలు 4 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఈ లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు ఒక 10 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. యావరేజ్ మీద 10 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. మొత్తం మేకపోతులే కదా? ఏం చెప్తున్నారన్నా?
11.5.
11,500 చెప్తున్నారు. కొన్నారా అమ్మేటియా?
అమ్మేటి.
అమ్మేటే. ఎన్ని పిల్లలు మొత్తం ఈ కట్ట?
16.
16 పిల్లల. కట్ట ఏం చెప్తున్నారు? 11,500. ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం 16 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి 11,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? ఈ వారం చూపించారంటే మార్కెట్లో మేకలు మేకపోతులు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ వీక్లో అనేది నీట్గా వీడియో తీసి చూపిస్తాను. ఓకే, మనకు టైం లేదు, నేను వెళ్ళాలి కాబట్టి నేను ఇప్పుడు మన నైట్ నేను వేరే వర్క్ ఉండి నెల్లూరుకి వచ్చి నెల్లూరు నుంచి ఇంటికి వెళ్తున్నాను బ్రదర్. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ నా కోసం వాళ్ళకి డీసీఎం మన బండి అక్కడ గొర్రెలు అనేది కూడా పంపించాను, మన బండే ఇక్కడ. కాబట్టి నేను ఇంటికి వెళ్ళాలి, నేను బైక్లో వెళ్ళాలి. అన్న వాళ్ళు వెళ్ళేస్తున్నారు ఆల్రెడీ, మన విలేజ్కి అనేది వెళ్ళిపోయారు అక్కడ. కాబట్టి మార్కెట్లో ఇక్కడ చూపించేదానికి ఇక్కడ ఈ వారం లేదు కాబట్టి నెక్స్ట్ వీక్లో నీట్గా చూపిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. విలేజ్ల్లో కూడా మన రైతులకి ఎత్తిచ్చిన తర్వాత ఆ వీడియో కూడా మన ఛానల్లో వస్తుంది.